ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరుస్తున్నాను. ప్రతిరోజు దేవుడు తన వాక్కు ద్వారా మనతో మాట్లాడుతూ మనల్ని బలపరుస్తూ మనల్ని ప్రోత్సాహపరుస్తూ ఉన్నాడు. ఈ దినమున ప్రభు మనతో మాట్లాడుతున్న మాట యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయం పదో వచనము. పర్వతములు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు. బైబిల్ గ్రంథంలో ఇశ్రాయేల్ని పరిపాలించిన మొదటి రాజు సౌలు గురించి రాయబడిన మాట ఏంటంటే, అతనికి దేవుని కృప దూరమైందంట. అతడు దేవుని కృపను దూరం చేసుకున్నాడంట. దేవుడు ఆయన ఎడల చూపి ఆ సౌలు ఎడల ఉంచిన ఆ కృపను వేరు చేశారంట. కారణం ఏంటంటే సౌలు దేవుని మాటను ధిక్కరించాడు, దేవుని ఆజ్ఞను అతిక్రమించాడు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట, సౌలుకు ఒకవేళ కృప దూరమైనదేమో కానీ పర్వతాలు తొలగిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు. దేవుని బిడ్డ, ఒకవేళ నీ బలహీనతలను బట్టి, నీ కృంగు కృంగుబాటును బట్టి, లేదా సమస్యలను బట్టి ఒకవేళ బలహీనుడు అయిపోయి బలహీనురాలు అయిపోయి ఈ రోజున ఈ మాటలు వింటున్నావేమో, ఇదిగో ఆయన కృప నిన్ను విడిచిపోలేదు. ఆయన కృప నీకు తోడుగా ఉన్నది. నీ ప్రతి పనిలో ప్రతి కార్యంలో దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. బైబిల్ గ్రంథంలో ఎంతో మంది కృపను పొందుకున్న వారు ఉన్నారు. నోవాహు దేవుని వలన కృప పొందినవాడు ఆయనని వాక్యంలో రాయబడ్డది. దేవుని బిడ్డలారా, ఆ రోజుల్లో భయంకరమైన పాపపు కార్యాలు జరుగుతున్న ఆ పరిస్థితుల్లో కూడా నోవాహు తన పరిశుద్ధతను కాపాడుకోవటం వల్ల దేవుని వల్ల కృపను పొందుకొని ఉన్నాడు. ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈ అపాయకరమైన దినాల్లో, ఈ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా నువ్వు దేవుళ్ళో నమ్మకంగా ఉన్నావు. దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నావు. దేవుని యందు విశ్వాసంతో బ్రతుకుతున్నావు. దేవునికి మహిమకరంగా బ్రతుకుతున్నావు. కాబట్టి ఒకవేళ నీ జీవితంలో వచ్చే పోరాటాలను బట్టి, సమస్యలను బట్టి ఇప్పుడు ఒకవేళ కృంగిపోయి ఒకవేళ ఇలా అనుకుంటున్నావేమో, దేవుడు నా ఎడల ఏం కృప చూపిస్తున్నాడు అనుకుంటున్నావే, కానీ పర్వతాలు తొలగిన మెట్టలు తత్తరిల్లిపోయినా ఆయన కృప నిన్ను విడిచిపోలేదు. ఆయన కృపలో నిన్ను ఆయన భద్రపరిచి నీ పక్షాన ఆయన కార్యాలు చేయుటకు ఆయన సమర్థుడు. ధైర్యం తెచ్చుకో, దేవుని కృప నీకు తోడై ఉండును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఘనుడు అయిన దేవ, ఎందరైతే ఈ మాటలు ఆలకిస్తున్నారో ప్రతి బిడ్డను బలపరచండి. ప్రతి ఒక్కరి ఎడల నీ కృప అధికంగా ఉన్నదని మేము నమ్ముచున్నాం ప్రభా. నీ కృప జీవం కంటే ఉత్తమమైనదని నీ వాక్యంలో రాయబడది. కాబట్టి ప్రభా, ప్రతి బిడ్డను బలపరచండి. ప్రతి బిడ్డకు మీరు సహాయం చేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.